అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలంలోని శ్రీ సరస్వతి హైస్కూల్లో హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం వీరజానంద స్వామి జిల్లా సంచాలక నీలకంఠ బీజేపీ మండల అధ్యక్షుడు సుంకిరెడ్డి పాఠశాల కరస్పాండెంట్ మారుతి ఆధ్వర్యంలో నిర్వహించారు. వీరజానంద స్వామి మాట్లాడుతూ పురాణాలు, ఇతిహాసాలు, సాంప్రదాయాల ప్రభావంతో సనాతన ధర్మం ప్రారంభమైందని, ఈ సనాతన ధర్మం ప్రతి రూపమే హిందూ సమ్మేళనం అన్నారు. ముఖ్యంగా సనాతన ధర్మం పాటించినప్పుడే సమాజం బాగుంటుందన్నారు.
సోమా నీలకంఠ గారు ఆర్ఎస్ఎస్ జిల్లా ప్రముఖ గారికి, మిగతా సంఘ సభ్యులకు, ఇక్కడ ఆశీనులైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయ బృందానికి మరియు వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా హిందూ సమ్మేళన సమితి సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని, మా పాఠశాలని భాగం చేయడం, అంతేకాకుండా ఈ ఆర్ఎస్ఎస్
జరుగుతుంది. అందులో భాగంగా మన పెద్దవడుగూరు గ్రామంలో ఈ హిందూ సమ్మేళన కార్యక్రమం శ్రీ సరస్వతి హై స్కూల్ నందు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికోసం మన వీరబ్రహ్మేంద్ర స్వామి మఠమైనటువంటి విరజానంద స్వామి గారు ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హిందూ బంధువులందరూ రావడం జరుగుతుంది. స్వామి సందేశం వినిచ్చి అందరి శాంతి సౌభాగ్యాలతో వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించాల్సిందిగా అందరినీ కోరడం అయింది.
స్వామి ఎప్పటి నుంచి వస్తున్నాడు? అంటే ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు?
బ్రహ్మంగారి మఠం నుంచి మొత్తం ఈ 3 నెలలు కూడా ఈ కార్యక్రమానికి స్వామి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వామి తిరుగుతూ ఉన్నాడు.
3 నెలలు.
ఈ రోజు కార్యక్రమం అయితే ఉదయం 10 నుంచి 1 గంట వరకు పెద్దవడుగూరులో, 3 నుంచి సాయంకాలం 6 వరకు తిమ్మగూడు గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హిందువులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరవుతారని ఆశిస్తాను.
ఓకే.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొడుతూ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పెద్దవడుగూరు గ్రామంలో సరస్వతి హై స్కూల్లో ఈ ప్రాంగణంలో హిందూ సమ్మేళన కార్యక్రమం జరుగుతూ ఉంది. సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యాన్ని, భారతీయ సంప్రదాయము, ఆచారము, వ్యవహారంలో ఉండేటువంటి శాస్త్రీయతను, సామాజిక సమరసతను, ప్రాకృతికమైనటువంటి భావనలు వీటన్నిటినీ కూడా సమాజానికి అందించాలి అనేటువంటి ప్రయత్నంతో ఈరోజు హిందూ సమ్మేళన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవ సందర్భంగా 100 సంవత్సరాల నుండి ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పుట్టి 100 సంవత్సరాలైన సందర్భంగా దేశంలో 85,000 చోట్ల ఈ హిందూ సమ్మేళన కార్యక్రమాలు మహోద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మన గ్రామంలో ఈ రోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. డిసెంబరు జనవరిలో 85,000 చోట్ల దేశంలో హిందూ సమ్మేళనాలు జరుగుతూ ఉన్నాయి.
అంటే మళ్ళీ ఎక్కడి వరకు ఉంటుంది?
జనవరి 15 వరకు జరుగుతాయి.
15 వరకు.